దాశరథి శత జయంతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ ఉత్సవ కమిటీ అధ్యక్షులు తక్కెలపల్లి రవీందర్ గారి అధ్యక్షతన మానుకోట జిల్లా కేంద్రంలో ఎస్వి ఫంక్షన్ హాల్లో మానుకోట మట్టిబిడ్డ, చిన్నగూడూరు కన్నబిడ్డ మహాకవి దాశరథి గారి శతజయంతి ఉత్సవాల ప్రారంభ సభ అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డోర్నకల్ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ గారు, తెలంగాణ సాహిత్య అకాడమీ తొలి చైర్మన్ నందిని సిద్ధారెడ్డి గారు, ఎమ్మెల్సీ కవి గాయకులు దేశపతి శ్రీనివాస్ గారు, తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఇరాత్ అలీ గారు, టీఎన్జిఓ పూర్వ అధ్యక్షుడు దేవిప్రసాద్ గారు, మానుకోట మున్సిపల్ చైర్మన్ పాల్వాయి రామ్మోహన్ రెడ్డి గారు, మానుకోట బీజేపీ అధ్యక్షుడు యలమంచిలి వెంకటేశ్వర్లు గారు, మానుకోట మున్సిపల్ వైస్ చైర్మన్ మారినేని వెంకన్న గారు, తెలంగాణ రచయితల వేదిక జిల్లా అధ్యక్షుడు గుర్రపు సత్యనారాయణ గారు, అక్షర సేద్యం సాహితీ వేదిక వ్యవస్థాపకులు కస్తూరి పులేందర్ గారు, తెలంగాణ సామాజిక రచయితల సంఘం మానుకోట జిల్లా అధ్యక్షుడు ఇమ్మడి రాంబాబు గారు మరియు జిల్లా నలుమూలల నుండి కవులు, సాహిత్యాభిమానులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
జయంతి.
ఈ సందర్భంగా ప్రముఖులు మాట్లాడుతూ దాశరథి గారి సాహిత్యాన్ని, తెలంగాణ విముక్తి కోసం దాశరథి గారు చేసిన పోరాటాన్ని వారు ఎంతో కొనియాడారు. మానుకోట జిల్లా కేంద్రంలో దాశరథి గారి స్మారక స్మృతివనాన్ని, అలాగే దాశరథి స్మారక కళాక్షేత్రాన్ని, దాశరథి గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని పలువురు నాయకులు సూచించారు. తదనంతరం మానుకోట జిల్లా నలుమూలల నుండి విచ్చేసిన కవులచే దాశరథి గారిని గురించి కవిత గానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరూ దాశరథి గారి సేవలను కొనియాడారు. తెలుగు భాష కోసం దాశరథి గారు చేసిన సేవ ఎనలేనిదని, అలాగే తెలంగాణ విముక్తి కోసం కూడా వారు ఎంతో కృషి చేశారన్నారు.
కాకతీయుల మేటికోట మానుకోట.